ఇగో గిదేంది, మన ఆశా వర్కర్ అక్కలందరూ నోటికి ఇగో చేతులు అడ్డం పెట్టుకొని, చెవులకు పెట్టుకొని, కళ్ళకు అడ్డం పెట్టుకొని నిల్చున్నారు మన భైంసాపట్నంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ముందర. ఏంటి అని అనుకుంటున్నారా? ఇగో మన పల్లెటూర్లలో కావచ్చు, గ్రామాలలో, పట్టణాలలో ఎవరు పుట్టినా కానీ మొట్టమొదటిసారిగా ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ఎవరంటే ఆశా వర్కర్లే. ఎవరైనా చనిపోయినా కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇచ్చేది ప్రభుత్వానికి ఆశా వర్కర్లే. వాళ్ళ చెడు గురించి, అదేవిధంగా సర్వేల గురించి, వాళ్ళకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు వచ్చినా, డెలివరీ కేసెస్ ఉన్న వాళ్ళకి దగ్గర ఉండి మరి హాస్పిటల్కి తీసుకెళ్ళి ప్రసవం కోసము ఇగ వాళ్ళు పరితపిస్తూ ఉంటారు. అయితే గసుంటి అక్కలకే గీయాల కష్టం వచ్చింది. అందుకే రోడ్ల మీద వచ్చి ఇగో ఈ విధంగా నినాదాలు ఇస్తూ అక్కడ వెంబడే ఆశా వర్కర్లకు నెలకు సరిపోయే విధంగా వాళ్ళకు గౌరవ వేతనము ఇగో ఫిక్స్గా సాలరీ ప్రకటించాలి. అంతేకాకుండా ఇక మన నిన్నగాక మొన్న హైదరాబాద్ పట్టణానికి వాళ్ళ సమస్యలు చెప్పుకుందామని అక్కడ హైదరాబాద్ పట్టణంలో మంత్రుల దగ్గర, మినిస్టర్ల దగ్గర వెళ్ళినప్పుడు ఆశా వర్కర్లు ఆడవాళ్ళు అని కూడా చూడకుండా ఎక్కడ పడితే అక్కడ వాళ్ళకు హౌస్లు అరెస్ట్ చేస్తూ వాళ్ళకు లాక్కొని పోలీస్ స్టేషన్లలో తీసుకెళ్లి కేసులు పెట్టడం జరిగింది. అందుకు దానికి ఖండిస్తూ వెంబడే ప్రభుత్వము ఇగో ఆశా వర్కర్లకు అందరికీ రెగ్యులేషన్ చేసి వాళ్ళకు కనీస గౌరవ వేతనం ఇవ్వాలని అక్కడ డిమాండ్ చేయడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన ఆశా వర్కర్లు, అదేవిధంగా జనసేన నాయకులు మన సుంకేట మహేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ఆశా వర్కర్ల తరపున గళం విప్పడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వం వెంబడే స్పందించి ఆశా వర్కర్లకు ఆదుకోవాలని తెలపడం జరిగింది.
సమస్యలపై మేము ధర్నా చేస్తూ ఉంటే ఈరోజు పోలీసు వాళ్ళు బాగా దారుణంగా అరెస్ట్ చేయడం జరిగింది. ఆశలను చూడకుండా కూడా ఎటు పడితే అటు ఒక రోజు ముందే వచ్చేసి ఇళ్ళల్లో వెళ్ళి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి మేము ప్రభుత్వంకి చెప్పేది ఏంటంటే, మేము చేసే పనులు నీకు గుర్తుకొస్తలేవా? మేము చేసే పనులు కనబడతలేవా? మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏమంటున్నదంటే ఈ సర్వే చేయాలి, ఆ సర్వే చేయాలని చెప్పేసి అంటుంది. మరి ఆశలకు చిన్న జీతాలు, వాళ్ళ కడుపులు నిండుతలేవు. మరి వాళ్ళ కోసం వాళ్ళు చేస్తున్నారు. మరి వాళ్ళు చేసే పనులు కరెక్టే కదా. వాళ్ళకు ఫిక్స్డ్ వేతనం ఇచ్చి వాళ్ళకు రెగ్యులర్ చేస్తే వాళ్ళు ఎందుకు రోడ్లు ఎక్కుతారని చెప్పేసి కనబడతలేదా ఇవాళ అని మేము కోరుతూ ఉన్నాము. అయితే ఇప్పుడు మా ఆశా వర్కర్లకు మేము ఇంత గత 15 రోజులు సమ్మె చేసినప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు వచ్చి మా టెంట్ల కిందకి వచ్చి ఏమన్నారంటే, అమ్మ రేవంత్ రెడ్డి వస్తే ఆశలు ఏ రోడ్లు ఎక్కాల్సిన అవసరం లేదు, మీరు చక్కగా ఇంట్లోనే కూర్చుంటారు, మీకు కావాల్సినంత జీతం పెంచుతారు, వాళ్ళు మీకు అనుకున్నంత సౌకర్యం చేస్తారని చెప్పేసి అన్నారు. అటువంటి రేవంత్ రెడ్డి, అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ఆడవాళ్ళని చూడకుండా ఎటు పోతే అటు ఉయ్యాల ఊపినట్టు ఊపుతూ వాళ్ళకు అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇది ఎంతవరకు దారుణం అని చెప్పేసి మేము ఆశా వర్కర్లు కోరుతా ఉన్నాం.
హైదరాబాద్ కార్యక్రమంకు నిన్న పాల్గొన్నాం. అక్కడ ఆడవాళ్ళని చూడకుండా ఇట్లా గోనె సంచుని కదా వేసినట్టు ర్యాలీలో తీసుకెళ్ళిండ్రు. మాకు ఇట్లా ప్రభుత్వము ఎందుకు ఇట్లా చేస్తున్నది అర్థమైతలేదు. మా పనుల్ని గుర్తిస్తలేదు. తక్కువ జీతంతో పని చేస్తున్నాము, అన్నీ మేమే చేస్తున్నామని కూడా గుర్తించకుండా హామీ ఇచ్చి కూడా వాళ్ళు ఒప్పుకోవట్లేదు. దానికి నిరసన వస్తలేదు. మేము ఇక్కడ భైంసాలో అంబేద్కర్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తున్నాం. భయం పడుతుంది అక్క.
సమస్యలు పరిష్కరించాలని చెప్పి గత 2 రోజులుగా అనేక రకాలుగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నటువంటి ఆశా వర్కర్లకు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ఆశా వర్కర్లందరూ కూడా తమ సమస్య పరిష్కరించాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మరి 18,000 రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పి, అదేవిధంగా పిఎఫ్ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పి అనేక రకాల డిమాండ్స్ పైన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతే నిన్న జరిగినటువంటి పోరాటం ఏదైతే ఉందో దాంట్లో భాగంగా ఆశా వర్కర్స్ కనీసం వాళ్ళు మహిళలు అన్నటువంటి గౌరవం లేకుండా కనీసం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో మన ఆరోగ్య వ్యవస్థలో వాళ్ళు కాపాడుతున్నటువంటి పనిని కనీసం గుర్తించకుండా, వాళ్ళు చేసిన పనిని కనీసం లెక్క చేయకుండా గత కొన్ని రోజులుగా వాళ్ళు అసెంబ్లీ సాక్షిగా చెప్పినటువంటి మాటలను మరి ఈరోజు మీరు రాష్ట్రంలో గద్దెకెక్కి ఈరోజు ఓడు దాటిన తర్వాత మల్లన్న, ఓడు దాటిన బుడ్డ మల్లన్న అన్నట్టు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ ఉంది దానికి నిరసనగా ఈరోజు ఏదైతే కార్యక్రమాలు చేపడుతూ ఉన్నారో దాన్ని శాంతియుతంగా పోరాటం చేస్తున్నటువంటి ఆశా వర్కర్ల పైన అత్యంత ఘోరంగా పోలీసులను పెట్టించి దారుణంగా వాళ్ళని వీడ్చుకెళ్ళి లోపలేసేసి వాళ్ళ సమస్యలు కనీసము వినతి పత్రం ఇద్దామంటే చెప్పి కూడా ఇచ్చేటటువంటి పరిస్థితి లేకుండా పోతున్నది. కనీసం మాట్లాడదామా యూనియన్ నాయకులతో అని చెప్పి అంటే మాట్లాడే పరిస్థితి లేదు. వాళ్ళందరినీ ఈరోజు బేషరతుగా కేసులు పెట్టి వాళ్ళందరినీ విడిపించాలని చెప్పి, అదేవిధంగా ఈ సమస్యలను వెంటనే పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా జరుపుతున్న పోరాటంలో భాగంగా భైంసా మండలంలో, భైంసా మండల కేంద్రంలో ఏదైతే భైంసా మండల కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ముందర చెవులు మూసుకొని, కళ్ళు మూసుకొని, నోరు మూసుకొని తమ నిరసన తెలుపుతున్నటువంటి ఆశా వర్కర్లకు జనసేన పార్టీ పూర్తి స్థాయిలో మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకనంటే వాళ్ళు చట్టం బాబాసాహెబ్ అంబేద్కర్ ముందర ఎందుకు చేయాల్సి వస్తుందంటే చట్టం ఎవరికైనా సరే ఎవరు చుట్టం కాదని చెప్పి అనేటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనీసం మహిళలకు ఉన్నటువంటి హక్కులు కూడా కనీసం కాలరాస్తా ఉన్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఏదైతే చేస్తున్నటువంటి పని ఏదైతే ఉందో కేవలం కాంట్రాక్టర్లకు, బడా పెట్టుబడిదారులకు మాత్రమే మీరు పనిచేస్తా ఉన్నారు తప్ప, ఊడిగ చేస్తున్నారు తప్ప రాష్ట్ర ప్రభుత్వంలో కనీస వేతనం పని ఇవ్వకుండా పనిచేస్తున్నటువంటి వాళ్ళకు మాత్రం మీరు ఎలాంటి సాయం చేస్తారని చెప్పిన విషయాన్ని మేము గుర్తు చేస్తూ మరి వీళ్ళకి నిరసన కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా పోరాటానికి కూడా పూర్తి స్థాయిలో మద్దతు తెలియజేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాము. ఆశా వర్కర్ల ఐక్యత, ఆశా వర్కర్ల ఐక్యత. కనీస వేతనం మాకొద్దు, పారితోషికం మాకొద్దు, కనీస వేతనం చెల్లించేంత వరకు, కనీస వేతనం 18,000 చెల్లించేంత వరకు. ఆశల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశల పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, ఆశ పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండి వైఖరి, కనీస వేతనం 18,000 చెల్లించేంత వరకు.